Hi అందరికీ నమస్తే. 3 కిలోలు చికెన్ బిరియాని చేస్తున్నాను నేను. రోజు మా సందులో స్కూల్ పిల్లకాయలు పోతూ ఉంటారు. అవ్వ నువ్వు చికెన్ బిరియాని చేస్తే చూడాలని ఉంది, ఒకసారి చికెన్ బిరియాని చెయ్యవ్వా అంటున్నారు. అందుకని ఇప్పుడు మనం చికెన్ బిరియాని చేస్తున్నాం. 3 కేజీలు బిర్యానీ ముక్కలు కొట్టించుకొని తీసుకొచ్చా. ఈ చికెన్ని ముందుగానే ఇంటికాడ కడుక్కొచ్చున్నాము. దీన్ని మళ్ళీ ఇంకొకసారి నీట్గా కడుక్కుందాం. ఈ చికెన్కి ముందుగా మసాలాలు కలిపి పెట్టుకుందాం. పసుపు, మిరప్పొడి. మేము కారం ఎక్కువ తింటాం, మేము కారం కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాం. 5 స్పూన్లు అల్లం పేస్టు, పెరుగు, ఉప్పు, నిమ్మదబ్బ. ఇప్పుడు మొత్తం నీట్గా కలుపుకుందాం. దీన్ని ఇటు కలుపుకొని పక్కన పెట్టుకుంటే ఒక అరగంటకి ముక్కలకి మసాలా బాగా పట్టుద్ది. బిర్యానీ మసాలా కూడా కొంచెం కలుపుకుంటున్నాం. 3 కేజీలు చికెన్ కాబట్టి 3 కేజీలు బియ్యం నానబెట్టుకుంటున్నాం.
హాయ్.
ఇప్పుడు ఈ బియ్యం ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. బిర్యానీలోకి కావాల్సిన పదార్థాలు ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు ఈ నీట్గా కట్ చేసి పెట్టుకుందాం. పుదీనా ఒలుచుకుంటే బాగుంటుంది. పొయ్యి మీద దబర పెట్టుకుందాం. దబర వేడైంది, నూనె పోసుకుందాం.
నూనె వేడెక్కింది. పట్ట, మొగ్గ, ఏలక్కాయలు, అనాస పువ్వు, బిర్యానీ ఆకు.
కేజీ ఎర్రగడ్డలు అమ్మడికి రా, ఇప్పుడు పోసేదిరా. మా అవ్వకి పొయ్యి దగ్గర కొంచెం సెగ ఎక్కువగా ఉంది కాబట్టి నేను మా అవ్వకు ఇప్పుడు హెల్ప్ చేస్తా ఉన్నాను.
ఎర్రగడ్డలు సగం వాడినవి పుదీనా వేస్తుందా. పచ్చిమిరపకాయలు కూడా వేస్తుందా. ఎర్రగడ్డలు వాడిపోయినాయి, టమాటాలు వేసుకుంటున్నాం. అంతా వాడిపోయింది, అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇందాక ఒక 5 స్పూన్లు వేసుకున్నాం చికెన్లో, ఇప్పుడు ఒక 5 స్పూన్లు వేసుకున్నాం. అల్లం పేస్ట్ కూడా వాడిపోయింది. మనం ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. మనం ఇందాక బియ్యం ఈ డబ్బాతో తీసుకున్నాం. ఇందాక 3 డబ్బాలు బియ్యం తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు 6 డబ్బాలు నీళ్ళు తీసుకుంటున్నాం. ఏంద్రా దీంట్లో ఉప్పే లేదు అనుకుంటున్నారేమో. ఇందాక ఫస్ట్ మసాలా కలుపుకుని ఇలా చికెన్లో అప్పుడే వేసేసాం ఉప్పు. ఒకవేళ కొంచెం తక్కువ అయితే చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు తెల్లతుంది, 3 డబ్బాలు నిమ్మరసం పిండుదాం. ఇత్తనాలు పక్కకేసేదానికి ఇటు పిండుతుండా. ఇప్పుడు బియ్యం కూడా వేసేద్దాం. పడవలే నేను దూడి చేస్తా.
ఇప్పుడు రైస్ ఉడికితే బిర్యానీ రెడీ అయిపోద్ది. ఈ లోపల పెరుగు పులుసు చేసుకుందాం. పెరుగు పులుసుకి సన్నంగా దొరుక్కుంటే బాగుంటుంది. 2 స్పూన్లు సాల్ట్, కొంచెం కొత్తిమీర, 2 ప్యాకెట్లు పెరుగు, ఒక గ్లాస్ వాటరు. పెరుగు పులుసుని చేత్తో కలుపుకుంటే బాగుంటుంది, గుల్లలు గుల్లలుగా రాకుండా. వేయించుకున్న జీడిపప్పు పేస్టు టేస్ట్ కోసం, కొత్తిమీర. ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోవచ్చింది. ఇప్పుడు కొంచెం దీనిపైన నిప్పులు వేసుకొని దమ్ పెట్టుకుందాం. ఇదిగో దీనిపైన ఇప్పుడు నిప్పులు పోస్తున్నా. మన బిర్యానీ రెడీ అయిపోయింది చూడండి. మనోడా ఒకసారి రుచి చూసి చెప్పు.
సరే అవ్వా. అవ్వా ఇందాక నువ్వు చేస్తుంటే నాకు అప్పుడే తినే అనిపించింది అవ్వ, అంత బాగుందా. కొంచెం పెరుగు పులుసు, రెండు చికెన్ ముక్క.
చికెన్ చేసి ఉండదు ఇంట్లో చికెన్ పులుసు కూడా చేసాం. ఈ బిర్యానీలోకి కొంచెం చికెన్ పులుసు వేసుకొని తిను.
ఫ్రెండ్స్ ఇదిగోండి ముక్కలుగా చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో, బాగా కలిపోతా ఉంది, భలే ఉడికింది. కొంచెం చికెను, బిర్యానీ రైసు, రైతా కలుపుకొని తింటున్నాను.
బా భలే చేసావా, సూపర్గా ఉంది టేస్ట్. ఆ వ్యాన్ పిల్లకాయల పుణ్యమా అంటే ఈరోజు బిర్యానీ చేసావు.
వాళ్ళు రోజు పోయేటప్పుడల్లా అవో నువ్వు బిర్యానీ చెయ్యి, అవో నువ్వు బిర్యానీ చెయ్యి అంటున్నాడు.
వ్యాన్ పిల్లకాయలు మీరు అందరూ షేర్ చేయండి అందరికీ. బిర్యానీ అయితే సరిగ్గా చేసింది మా అవ్వ. నెక్స్ట్ నువ్వు మటన్ బిర్యానీ చేయాలి సరేనా?
అట్టే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
గట్టిగా చెప్పు మన ఆడియన్స్కి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది మందల అందరూ మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ కూడా చేయండి ప్రతి ఒక్కరికి. Okay, bye bye.